అందరికీ శుభోదయం. నేను మీ ప్రకృతి నేస్తం ప్రకాష్ విత్తనాల. ఈరోజు మీకు ఒకటి చూపించబోతున్నాను. ఏంటంటే ఇది ఒక రకమైన కుండీల సెటప్ అనమాట అండి. ఏం లేదండి, మన బాటమ్స్ అప్ కుండీలు. ఏమిటి దీని ప్రత్యేకత? ఈ పర్టికులర్ సెటప్ ఇప్పటివరకు నేను చూపించిన బాటమ్స్ అప్ కుండీలకి ఈ కుండీలకి ఏమిటి ప్రత్యేకత అంటే, ఎన్నాళ్ళు మనం ఊరికి బయటికి వెళ్ళి వచ్చేసిన మొక్కలు, ఈ కుండీల్లో ఉన్న మొక్కలు చనిపోవు, చక్కగా ఎదుగుతాయి. మనం ఈ కుండీల్లో మొక్కలు పెంచుకున్నంతకాలం పక్కింటి వాళ్ళని, ఎదురింటి వాళ్ళని, లేకపోతే వాచ్మ్యాన్ని నీళ్ళు వేయమని అడగాల్సిన పని ఉండదు. ఏంటంటే ఈ బాటమ్స్ అప్ కుండీల్లో ఈ పైపుల అమరిక ఎక్కడ వరకు అయితే ఉందో అంత వాటర్ రిజర్వాయర్ ఉంటుంది. అయితే ఈ పైపుల అమరిక నుంచి మనం నీటి సరఫరా ఆ రిజర్వాయర్ ఎప్పుడు నిండుండేలాగా చేస్తాము. దాని నుంచి మొక్క వేసిన మట్టి ఉంది కదా ఈ పాట్లో, ఈ టబ్లో ఉన్న మట్టి ఆ కింద నుంచి ఉన్న వాటర్ని సరిపోను పీల్చుకునే ఏర్పాటు కింద చేసామన్నమాట. ఆ నీటిలో నుంచి ఒత్తి లాంటి ఒక అమరిక పెట్టి చేసామన్నమాట. ఇప్పుడు ఆ రిజర్వాయర్లో కనుక నీరు అయిపోతే, సపోజ్ ఇక్కడ ఈ రిజర్వాయర్లో నీరు అయిపోతే, ఇక్కడ ఈ బకెట్లో ఇక్కడ వరకు ఎప్పుడు నీరు ఉండేలాగా ఒక అమరిక పెట్టాము. ఆ నీటిని ఇందులో గ్రావిటీ బేస్ చేసుకుని ఇందులో నీరు కనుక లెవెల్ తగ్గితే ఇందులోంచి ఇది ఫిల్ అయిపోతుంది. మళ్ళీ ఇక్కడ వరకే ఫిల్ అవుతుంది, ఇక్కడ నుంచి వెళ్ళదు. ఒకవేళ వర్షం వచ్చి ఏదైనా పైనుంచే నీరు పడి నిండిపోతే కనుక చూడండి, ఇక్కడ ఇంకొక లైన్ ట్యూబింగ్ పెట్టాము. అది డ్రైనేజ్ అనమాట అండి, ఎక్సెస్ వాటర్ డ్రైన్ అయిపోవడానికి అనమాట. సో ఇది ఈ బకెట్లోకి నీరు ఎలా వస్తుంది అంటే, ఇక్కడ మనం ఒక వాటర్ హెడ్ ట్యాంక్ నమూనాను ఒకటి పెట్టుకున్నాం అనమాట.
ఓకే, మనం ఇలాంటి డ్రమ్ తోటే నీళ్ళు పెట్టుకోవాల్సిన అవసరం లేదు. ఆ డ్రమ్కిను దీనికి కనెక్షన్ ఉంది చూడండి. ఈ వైట్ ట్యూబ్ని మనం ఓవర్ హెడ్ ట్యాంక్ కనెక్ట్ చేసేసిన ఓవర్ హెడ్ ట్యాంక్లో నీళ్ళు ఉంటే చాలు. ఈ కుండీల్లో మొక్కలు, ఈ కుండీల్లో నీరు ఏ మాత్రం ఆ రిజర్వాయర్ లెవెల్కి తగ్గినా ఇందులోంచి సరఫరా అవుతుంది. ఇందులో తగ్గినప్పుడు ఆటోమేటిక్గా ఓవర్ హెడ్ ట్యాంక్ నుంచి మనకి నీరు దీంట్లోకి వచ్చేసి లెవెల్ చూడండి, ఈ ఫ్లోటింగ్ వాల్ సహాయంతో లెవెల్ని అంతే లెవెల్ని మెయింటైన్ చేస్తాం అన్నమాట. ఇకపోతే దీంట్లో ఇంకొక ఉపయోగం ఏంటంటే, ఇందులో మనం ఎరువు వేసుకునేటప్పుడు ఎంత ఎరువు లిక్విడ్ మన LCNF liquid వేస్తాం కదా, ఎంత లిక్విడ్ పోసుకుందాం అనుకుంటున్నామో అంత నీరు తీసేసి ఆ లిక్విడ్ ఇందులో వేసేసుకుంటే ఆటోమేటిక్గా వీటన్నిటికీ ఈ నీటితో పాటుగా ఎరువు కూడా సప్లై అయిపోతుంది. ఈ ఎరువు అంచెలంచెలుగా ఒకేసారి పడిపోకుండా అంచెలంచెలుగా ఎదుగుతుంది, వెళ్తుంది కాబట్టి మొక్క కూడా ఏపుగా పెరిగే అవకాశం ఉంటుంది. ఇది లేటెస్ట్, ఈ మధ్య నాటడం జరిగింది 2-3 రోజుల క్రితం. సో ఇది నాకు తెలిసి మన టెర్రస్ గార్డెన్స్లో చక్కటి ఉపయోగం. ఇకపోతే ఈ LCNFకి రీసెర్చ్కి ఉపయోగపడడానికి సెల్ఫ్గా ఎవరి మీద ఆధారపడకుండా ఫండ్ని రేజ్ చేయాలని చెప్పి దీన్ని ఇలాంటి వ్యవస్థని రకరకాల మెటీరియల్తో సెటప్ చేయడానికి తీసుకోవడం అనేది ఒక ఆలోచన జరిగింది. సో మనం ఇక్కడ నుంచి ఒక టెర్రస్ గార్డెన్ కొత్తగా పెట్టుకున్నా, లేకపోతే పెట్టుకుంటున్నా, లేకపోతే మనం ఉన్న టెర్రస్ గార్డెన్ని జీరో వాటర్ మెయింటెనెన్స్ పద్ధతిలో, లేకపోతే Bottoms-up కుండీలో మాత్రమే ఉండేలాగా ఎవరికైనా కావాలి అంటే సంప్రదించవచ్చు. ఒక మెసేజ్ పెడితే, మీ నెంబర్తో పాటు ఒక మెసేజ్ పెడితే నేనే మిమ్మల్ని కాంటాక్ట్ చేయడం జరుగుతుంది. నేను మీకు వివరించగలుగుతాను. తద్వారా మీరు నిర్ణయం తీసుకొని చేయమని చెబితే మనకి ఒక టీం ఒకటి ఫామ్ చేసాము. నేను డిజైన్ చేసి టీంని మీ టెర్రస్కి పంపించి, మీ దగ్గరికి పంపించి ఆ హోల్ సెటప్ చేయించే కార్యక్రమం తీసుకుంటాం. Low cost natural ఫార్మింగ్కి సంబంధించి ఏ నాలెడ్జ్ షేరింగ్ ఎప్పుడు కమర్షియల్ ఉండదు. త్వరలో పుస్తకం కూడా ప్రింట్ చేయబోతున్నాము. ఒక మహానుభావులు ఒకరు బుక్ ప్రింట్ చేయడానికి ముందుకొచ్చారు. అది కూడా ఉచితంగా ఇచ్చే పుస్తకమే, ఎవరు అమ్మడానికి వీల్లేదు. కానీ ఈ బాటమ్స్ అప్ కుండీలు అనేది ఇది ఒక సెపరేట్ కాన్సెప్ట్. సో దీనికి LCNF పరిజ్ఞానం పంచడానికి సంబంధం లేదు కాబట్టి ఇది ఈ Low Cost Natural Farmingని ఇంకా దాన్ని ఆ రీసెర్చ్ని కూడా ఇంకా ముందుకు తీసుకెళ్ళి మరిన్ని మంచి మంచి ద్రావణాలు తయారు చేసుకునే దిశగా ముందుకెళ్ళటానికి, అలాగే దాని ప్రచారాని కోసం ఈ ధనాన్ని ఇలా ఈ బాటమ్స్ అప్ కుండీలు సెటప్ చేసే చేయగా వచ్చే ఏమైనా వచ్చే ధనాన్ని LCNF కోసం ఉపయోగిస్తామని తెలియజేయడం జరుగుతుంది. సో ఇదండి. ఇప్పుడు ఇవి ఎదిగిన తర్వాత మళ్ళీ ఒక వీడియో రూపంలో మీకు చూపించగలుగుతాను. ధన్యవాదాలు. సెలవు.